శృంగారం ఈ మాట వినగానే చాలా మంది తప్పుగా భావిస్తారు. కానీ భార్యాభర్తల రిలేషన్ స్ట్రాంగ్ అవ్వాలంటే శృంగారమే ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే కొందరు ఇబ్బందుల కారణంగా శృంగారానికి దూరంగా ఉంటారు. విడాకులు తీసుకోవడం, దాంపత్య జీవితంలో కలహాలు కావచ్చు, లేదంటే కొంతకాలం సెక్స్ కు దూరంగా ఉండాలని అనుకుని కూడా ఉండవచ్చు. ఏదేమైనా శృంగారానికి ఎక్కువ కాలం దూరంగా ఉంటే మానసికంగా, శారీరకంగా అనేక సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శృంగారానికి ఎక్కువ కాలం దూరంగా ఉండడం గుండెకు మంచిది కాదు. గుండె సంబంధిత వ్యాధుల బారిన పడే ముప్పు పెరుగుతుంది. శరీరంలోని అదనపు కెలరీలు ఖర్చు చేయడానికి శృంగారం అద్భుతమైన మార్గం. శృంగారం చేసేటప్పుడు ఎండార్ఫిన్, ఆక్సిటోసిన్ వంటి హ్యాపీ హార్మోన్లు శరీరంలో విడుదలవుతాయి. శృంగారానికి దూరంగా ఉన్నప్పుడు ఈ హార్మోన్లు శరీరం తక్కువ విడుదలవుతుంది. దీంతో ఒత్తిడిని ఎదుర్కోవడం కష్టతరం అవుతుంది. ఆందోళన పెరిగే ప్రమాదం ఉంది. ఇకపోతే శృంగారం అనేది ఒంటి నొప్పులు తగ్గించుకునేందుకు కూడా మంచి మార్గం. శృంగారం చేసేటప్పుడు ఎండార్ఫిన్లు, ఇతర హార్మోన్లు అధికంగా విడుదలవుతాయి. దీనివల్ల వెన్ను, కాళ్ళు, తలనొప్పులు, పీరియడ్ సమయంలో తిమ్మిర్ల లాంటి సమస్యలు తగ్గుతాయి. శృంగారానికి మహిళలు ఎక్కువ కాలం దూరంగా ఉండటం వల్ల యోనిలోని కణజాలు పొడిబారతాయి. కటిప్లోర్ కణాలు బలహీనపడి మూత్రాన్ని ఆపుకోలేని పరిస్థితి వస్తుంది. తరచుగా శృంగారంలో పాల్గొనడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీంతో యోని కణజాలాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇక శృంగారానికి పురుషులు దూరంగా ఉంటే అంగస్తంభన సమస్య తలెత్తే ప్రమాదం ఉంది. పురుషాంగానికి రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోతే అంగస్తంభన సామర్థ్యం కూడా తగ్గుతుంది. అలానే పురుషులు తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. ఇక శృంగారానికి దూరంగా ఉండడం వల్ల ఫ్లూ జ్వరాలు, జలుబు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తరచూ సెక్స్ చేయడం వల్ల ఇమ్యూనోగ్లోబులిన్ ఏ అనే యాంటీబాడీలు అభివృద్ధి చెందుతాయి. దీని ద్వారా వ్యాధులను తట్టుకునే సామర్థ్యం శరీరానికి పెరుగుతుంది. ఇక శృంగారానికి దూరంగా ఉండడం వల్ల మతిమరుపు వచ్చే అవకాశం కూడా ఉంది. జ్ఞాపక శక్తి సమస్యలు పెరిగే అవకాశం ఉందని అనేక అధ్యయనాలు వెల్లడించాయి. తరచూ సెక్స్ చేయడం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఎక్కువ కాలం శృంగారానికి దూరంగా ఉండటం సెక్స్ పట్ల ఆసక్తి కోల్పోయేలా చేస్తుంది. ఎంత ఎక్కువగా సెక్స్ లో పాల్గొంటే భవిష్యత్తులో అంత ఎక్కువగా శృంగారాన్ని అనుభవిస్తారు. ఇక శృంగారానికి ఎక్కువ కాలం దూరంగా ఉన్న భార్యాభర్తల మధ్య భావోద్వేగ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల వారిలో కోపం, అసహనం, చిరాకు, బాధ వంటి సమస్యలు అధికమై సంతోషకరమైన జీవితానికి దూరంగా ఉంటారు. ఇది తరచూ గొడవలు, కొట్లాటకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు.